అరటి చెట్టు ఎంతో పవిత్రమైనది. దక్షిణ భారతీయులు చాలా మంది వేడుకలు ఏవి వచ్చినా అరటి ఆకుల్లో అతిథులకు భోజనం వడ్డిస్తారు. ఇలా అరటి ఆకుల్లో భోజనం చేయటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలే కాదు, జాతకంలో గ్రహాలు కూడా బలపడతాయి. వైద్యపరంగా, జ్యోతిష్యపరంగా అనేక లాభాలున్నాయి. దీని వెనుక ఉన్న కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి అరటి ఆకులో భోజనం చేస్తే అదృష్టం కలుగుతుంది. చాలా మందికి ఈ విషయం తెలీదు. గ్రహాలకు రాకుమారుడైన బుధుడు, కుజుడు, బృహస్పతికి అరటి చెట్టుతో అనుబంధం ఉంటుంది. అలాగే దీనికి ఉండే పసుపు రంగు గురువుకు సంబంధించినది. అరటి పండు కుజుడిది. ఈ పండును ప్రతిరోజు తీసుకోవటం వల్ల జాతకంలో బుధుడు బలపడతాడు. శాస్త్రీయంగా అరటి ఆకులు అనేక ఔషధ విలువలను కలిగి ఉంటాయి. ఆచార వ్యవహారాల్లో అరటి ఆకులనే ఉపయోగిస్తారు. వీటిల్లో భగవంతుడికి నైవేద్యం పెట్టి తర్వాత భక్తులకు పెడతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.